Welcome to my channel Noora kitchen. కోడిగుడ్ల కూర చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా, వైట్ రైస్లోకైనా, కలర్ రైస్లోకైనా, సంగట్లేకైనా, రోటీలేకైనా చాలా బాగుంటుంది కూర. ఈ కూర తయారీ విధానం చూద్దాం. నేనైతే సంగట్లేకి చేస్తున్నాను. గుడ్లు తీసుకొని గుడ్లను కడిగి ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఉడికించి పక్కన పెట్టుకోవాలి. మసాలా చూడండి, మసాలాకు శనగ్గింజలు వేయించినటి, దోరగా వేయించిన శనగ్గింజలు, తెల్లగడ్డ ముక్కలు, అల్లం ముక్కలు, సోపు, యాలకులు, మిరియాలు, చెక్క, లవంగాలు, కొబ్బరి కొబ్బరి చూడండి, ఎర్రగడ్డలు, నువ్వులు, శనగ్గింజలు, కొబ్బరి, నువ్వులు చూడండి. ఇంటితో మసాలా చేస్తున్నాను. మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి, చెక్క, లవంగ, యాలకులు, మిరియాలు, పల్లీలు, సోపు, నువ్వులు వేసుకొని చూడండి మొత్తం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టి అల్లము, ఎర్రగడ్డ, తెల్లగడ్డలు వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టి కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా ఇలా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. టమోటా ముక్కలు పేస్ట్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక సాసవలు, జీలకర్ర వేసుకోవాలి. సాసవలు, జీలకర్ర చూడండి వేగుతున్నాయి. ఎర్రగడ్డలు వేసుకోవాలి. కరివేపాకు అయితే వేసుకోవాలి. కాస్త వేగాక కరివేపాకు వేయాలి. ఇలా వేగాక చూడండి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అయితే వాటర్లో కడిగిన దానివల్ల కొంచెం పొగొచ్చింది చూడండి. బీన్స్కాయ కూడా వేసాను. పేస్ట్ వేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టిన పేస్టు పచ్చి వాసన పోయేట్టుగా వేగాలి. ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కారపొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి, ఎందుకంటే మిరియాలు వేసాం కాబట్టి. అల్లము తెల్లగడ్డ కూడా కాస్త కారంగానే ఉంటాయి కాబట్టి. పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు, టమోటా పేస్ట్ వేసుకోవాలి. మిక్సీ పట్టిన టమోటా పేస్ట్ వేసి మొత్తం పచ్చివాసన పోయేట్టుగా వేగాలి.
చూడండి, ఉడికించి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను నేనైతే గుడ్లను. ఇప్పుడు మసాలాలో ఇలా వేసుకోవాలి. మసాలాలో ఫ్రై చేసుకోవాలి ఈ గుడ్లు. ఒక బీన్స్కాయ ఎందుకు వేసానంటే కూరగాయల్లో ఏరే కూరగాయల్లో వచ్చింది, పడే పడేయడము ఎందుకని నేనైతే వేసేసాను కూరలో. చూడండి, ఇలా గుడ్లు వేయించి ఇలానే పక్కకు తీసి పెట్టేయాలి. చూడండి, మసాలాలో చక్కగా ఎగాయి. ఇప్పుడైతే నీళ్ళు వేసుకోవాలి. కూరకు ఎసురు సరిపడా నీళ్ళు వేసుకొని చూడండి కాస్త ఉడికితే చిక్కబడుతుంది పులుసు. చూడండి, ఉడుకుతుంది, ఉడికిపోయింది, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడైతే గుడ్లు వేసుకోవాలి అన్నీ ఇలానే. బీన్స్కాయ చూడండి ఎందుకు వేసానంటే ఏ కూరగాయలు తీసుకున్నా ఎగస్ట్రా వచ్చి ఏదో ఒక కూరలో యాడ్ చేస్తాను నేను. మట్టికాయలని బెండకాయలని ఏ ఒకటి ఎగస్ట్రా వస్తాయి. చూడండి, కూర అయితే చక్కగా రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా మంచి స్మెల్ వస్తుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు చూడండి. Thank you for watching video.